స్టాఫ్ నర్స్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. జీవో నెంబర్ ఎంఎస్ నూట పదహైదును రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. A C S R contract staff nurses association demand. Nellore నగరంలోని స్థానిక ఎస్ఎస్ఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సులందరూ తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
అండి. ఇక్కడ మేము day two protest against one one G O number one one five చేస్తున్నాము. ఆ, ఈ జీవో రద్దు చేయాలని గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేయడానికి ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈ జీవోలో ఉన్న అంశము ఏఎన్ఎంస్ని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఎయిటీన్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు జనరల్ నర్సింగ్ స్టాఫ్ నర్సింగ్ పోస్టుల్లో వాళ్ళని రిక్రూట్ చేయాలని గవర్నమెంట్ యొక్క ఆలోచన. ఈ ఆలోచన వెనకాల వారి వారి ఉద్దేశం ఏమో మాకు తెలియదు, కానీ స్టాఫ్ నర్సులుగా ఎంతో ఎంతో కష్టపడి మేము general nursing three and half years, B S C nursing five years, దగ్గర దగ్గర ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఈ చదివి వచ్చిన వాళ్ళు, కాంట్రాక్ట్లో చాలా సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు, ఈ వాళ్ళు రెగ్యులరైజ్ అవుతామని వెయిట్ చేస్తున్న ఏ పోస్టులకైతే వెయిట్ చేస్తున్నారో ఆ పోస్టులో ఏఎన్ఎంసీతో భర్తీ చేయడం వల్ల మేము చాలా నష్టపోతున్నామని గవర్నమెంట్ని మరొకసారి ఈ జీవోని పరిశీలించమని రిక్వెస్ట్ చేయడానికి మేము ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్గా అండి, ఒక ఇంజనీరింగ్ కోర్స్ చూసుకుంటే ఐటీఐ ఎలాగా ఏఎన్ఎంస్కి సమానమో అలాగే పాలిటెక్నిక్ జనరల్ నర్సింగ్కి, బీటెక్కి బీఎస్సీ నర్సింగ్, ఎంటెక్కి ఎంఎస్సీ నర్సింగ్ సమానము. ఇది జనరల్ పబ్లిక్కి అర్థం అవ్వాలని చెప్తున్నాము. కాబట్టి ఐటీఐ చదివిన వాళ్ళకి ఇంజనీరింగ్ పోస్ట్ ఇవ్వరు కదా, సిమిలర్గా మాకు కూడా ఏఎన్ఎంస్ చదివిన వారికి మీరు ఎంత ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ఇచ్చినా అది జనరల్ నర్సింగ్ కంప్లీట్ చేసుకొని వారు వస్తే అది ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ప్రకారము ఏఎన్ఎం చదివి జనరల్ నర్సింగ్ చదివిన వాళ్ళు మా మధ్య ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా అవకాశం ఉంది. కానీ ఇట్లా ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ద్వారా వచ్చే వాళ్ళని మరి ఎలా ఐఎన్సీ పర్మిట్ చేస్తుందో మాకైతే అర్థం కాలేదండి. దాని వెనకాల మరి దాని వెనకాల ఏమి దాగుందో మాకు తెలీదు. అయితే మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏఎన్ఎంస్ని కూడా మేము ఎవరిని తప్పు పట్టట్లేదండి. వాళ్ళు కూడా ఈ యొక్క జీవోకి వాళ్ళు కూడా తోలుబొమ్మల్లాగా ఈ జీవో కింద ఇరుక్కున్న వాళ్ళే. వాళ్ళు కూడా ఎంతో కష్టపడుతున్నారు, డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. వారికి కూడా ఈ జీవో ప్రకారం జస్ట్ ఫైవ్ థౌజండ్ ఇన్సెంటివ్ వస్తుందని చెప్పారు. వాళ్ళకి జీవో ప్రకారము ఇన్సెంటివ్ ఫైవ్ థౌజండ్ వస్తే ఏమాత్రం ఉపయోగం ఉండదు. గ్రాడ్యుయేషన్ ఎలవెన్స్ అని ఒకటి ఉంది, అలాంటి ఎలవెన్స్ ఇవ్వండి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళే వాళ్ళు, వాళ్ళ కొత్త ఉద్యోగాలు ఎందుకండి, కొత్త పోస్టులు ఎందుకు? వాళ్ళకి ఆ పోస్టుల్లో ఉంచి వాళ్ళకి కావాల్సిన అలవెన్స్లు వాళ్ళకి ఇవ్వండి. అట్ the same time ఒకవేళ మీరు జనరల్ నర్సింగ్లు వాళ్ళని తీసుకోవాలనుకుంటే వాళ్ళు కొత్త పోస్టులు ఇచ్చి ఆ పోస్టుల్లోకి వాళ్ళు భర్తీ చేయండి. ఇట్లా వేకెంట్ అయ్యి రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అవుతున్నారు కదా, ఆ పోస్టుల్లో అయినా మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారని మేము వెయిట్ చేస్తున్న పోస్టుల్ని దయచేసి ఎన్నో సంవత్సరాలుగా కాంట్రాక్ట్లో ఉంటూ గవర్నమెంట్ వైపు చూస్తున్న వాళ్ళతో భర్తీ చేయమని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ గారు మా దగ్గరికి వచ్చి వెళ్ళారు, మాకు ప్రామిస్ చేశారు, మేము చూస్తాము, ఆ, మీ గురించి ఆలోచిస్తామని చెప్పారు. సార్, మీరు దయచేసి మా గురించి ఆలోచించమని మేము బతిలాడుచున్నాము. మా హోప్స్ కూడా ఆ, మీ మీద ఉన్నాయి సార్. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గారికి కూడా మేము ఆ, మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం సార్. మేమందరం కూడా మీ వైపు చూస్తున్నాము. దయచేసి మాకు రిక్వె మా హెల్ప్ మాకు హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే ఆ, మా సీఎం చంద్రబాబు నాయుడు సార్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి సార్, ఈ జీవోని రద్దు చేసి ఈ ఈ పోస్టులోకి మమ్మల్ని భర్తీ చేయమని వేడుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పావని. నేను ఇక్కడ గవర్నమెంట్ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. రెండు వేల పదిహేను నుంచి ఇక్కడ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గానే పనిచేస్తున్నామండి. ఇంతవరకు మాకు గవర్నమెంట్ రెగ్యులర్ నోటిఫికేషన్ ఇంతవరకు విడుదల చేయలేదు. ఇంకా చేస్తారు చేస్తారని చెప్పి మేము ఎదురు చూపుల్లోనే ఉంటున్నాము. కానీ గవర్నమెంట్ ఇప్పుడు జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రిలీజ్ చేసి మా పోస్టులన్నీ ఈ విధంగా ఏఎన్ఎం స్టాఫ్ నర్సెస్ని జిఎన్ఎంకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తే మా పరిస్థితి ఏమవ్వాలండి? కాస్త ఆలోచించండి. గవర్నమెంట్కి మేము వ్యతిరేకంగా ఏం చెప్పట్లేదండి. మా పోస్టులు మాకు ఇవ్వండి, మమ్మల్ని రెగ్యులేట్ చేయండి, మమ్మల్ని గుర్తించండి. మేము గత ఎనిమిది సంవత్సరాలుగా మేము ఇంకా రెగ్యులర్ చేస్తారు చేస్తారు చేస్తారని ఎదురు చూపుల్లోనే ఉన్నా. అలా ఎదురు చూపులు ఇంకా ఎంతకాలం మమ్మల్ని చేపిస్తారు? కాస్త మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. బీఎస్సీ నర్సింగ్ కోర్స్ చేయాలంటే దానికి ఫోర్ ఇయర్స్ చదవాలి, దానికి ఇంకా మళ్ళీ ఇంటర్న్షిప్ చేయాలి, ఇన్ని ప్రాసెస్ ఇంత ప్రకారం పెడుతున్నారు. మళ్ళీ నీట్ కూడా దానికి నీట్ ఉండాలి, క్వాలిఫికే ఇన్ని క్వాలిఫికేషన్స్ ఇన్ని పెట్టి మమ్మల్ని జాబ్లో సెలెక్ట్ చేసిన తర్వాత మమ్మల్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి కాంట్రాక్ట్ అని పెట్టేస్తే ఇప్పుడు ఏఎన్ఎంస్కి ఎయిటీన్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని కొత్తగా జిఎన్ఎంస్ని తీసుకుంటాం రెగ్యులర్ పోస్ట్ కింద అంటే అప్పుడు దాకా ఇప్పుడు దాకా మేము చదివిన కోర్సుకి మేము చేస్తున్న జాబ్కి మాకు వాల్యూ ఏముందండి? ఇప్పుడు మమ్మల్ని కాంట్రాక్ట్లోనే ఇంకా ఇన్ చేస్తే మేము మా పిల్లలకి మా భవిత మా ఫ్యూచర్ ఏమవ్వాలి? కరోనా టైంలో చేసాము, ఆ టైంలో ఏమన్నా చూస్తారు అనేసి అనుకుంటే అప్పుడు చేయలేదు. దాని తర్వాత కొత్తగా స్టాఫ్ నర్సెస్ కరోనా టైంలో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళకి మాత్రం వెంటనే హైక్ చేసేసి థర్టీ ఎయిట్ థర్టీ ఫోర్ అనేసి చెప్పారు. మేము ట్వెల్వ్ థౌసండ్ నుంచి జాయిన్ అయ్యాం, ఇంకా చేస్తారు చేస్తారనేసి శాలరీ కొంచెం కొంచెం ఏదో పెంచుతున్నారు కానీ కన్నీళ్ళు తుడిచేదానికి మమ్మల్ని రెగ్యులర్ అయితే చేయట్లేదండి. దయచేసి ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని రెగ్యులర్ చేసి మా కన్నీళ్ళు తుడుస్తారని కోరుకుంటున్నాం. ఇంకా కన్నీళ్ళు తెప్పించకండి. ఇప్పటికే కన్నీళ్ళు కార్చి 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 మా ఏడుపు అంతా ఇంకిపోయిందండి. కళ్ళలో నీళ్ళు రావట్లేదు. ఇంకా ఈ బాధలను ఇంక నుంచి మేము భరించలేము. కాస్త ఈ ప్రభుత్వం అన్న మమ్మల్ని గుర్తించి మా కన్నీళ్ళు తుడుస్తారని మేము కోరుకుంటున్నాం.
నేను జీజీహెచ్ నెల్లూరు నందు రెగ్యులర్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరికీ కూడా న్యాయం చేయాలి. ఈ వన్ వన్ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేయాలి. వీళ్ళు కరోనా టైంలో ఎంతో కష్టపడి, అందరము కష్టపడి ఆ కోవిడ్ కిట్లు వేసుకొని ఎంత శ్రమ ఉంటుంది, ఎంత బాధ ఉండిందో మాకు తెలుసు, అనుభవించాము. పేషెంట్స్ దగ్గర ఎవరు దగ్గరకు రానప్పుడు మేమే ఒక తల్లి తండ్రి అన్న చెల్లి అన్నీ అయిపోయి వాళ్ళకి మేము మా ప్రాణాలు అడ్డుపెట్టి మా పిల్లలందరూ మా స్టాఫ్ అందరూ పోయి వర్క్ చేసినారు. దయచేసి కరుణించి మా పిల్లలందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని, ఈ వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేయాలని, మాకు కావలసినటువంటి మా యొక్క పోస్టులను మాకే ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క అధికారిని కూడా మేము వేడుకుంటున్నాము, మా మా యొక్క సిబి పిల్లలందరికీ న్యాయం చేయండి, మాకు కావాల్సిన పోస్టులు మాకు ఇవ్వండి. మేము ఏఎన్ఎంస్ కూడా ఏం తప్పు పట్టడం లేదు, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వాళ్ళకు తెలియకుండా ఈ చ- ఈ ఎడ్యుకేషన్లోకి వాళ్ళు బై ఫోర్స్ వచ్చారో మరి ఏమో తెలియదు, కానీ వాళ్ళు వచ్చారు. ఆ, వాళ్ళు వాళ్ళు కూడా కోవిడ్ టైంలో కష్టపడి చేశారు కాబట్టి ఆ, వాళ్ళకు కూడా ఒక న్యాయం చేయండి. కానీ మా పోస్టులు మాత్రము ఆ, మాకున్న ఈ కొద్ది పోస్టుల్లో రెండు వేల రెండు వేల పైచిలుకు పోస్టులు ఉన్నాయి కదా, వాటిని మా పిల్లలకి ఇస్తే మేము చాలా మీకు రుణపడి ఉంటాము. ఈ ప్రభుత్వాన్ని మేము అదే కోరుకునేది, మీరు మాకు సహాయం చేసే ప్రభుత్వము. ఇంతకుముందు ప్రభుత్వాన్ని కోరుకున్నా మాకేం న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వంలో ఉన్న కరుణించి మా పిల్లలందరినీ ఆ, మా వారికి రెగ్యులర్ పోస్ట్ ఇప్పించి వాళ్ళందరూ సంతోషంగా ఉండలాగిన మీకు రుణపడి జీవితాంతం మా బిడ్డలు మీకు అందరికీ రుణపడి ఉంటారు, మీ ప్రభుత్వాలందరికీ రుణపడి ఉంటారు. నేను తప్పకుండా ఈ వన్ వన్ ఫైవ్ జీవోని ఒకసారి మీరు స్టడీ చేసి దీన్ని ఆ, రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.